క్లాసెస్ అనే గ్రౌండ్, ఎగ్జామ్స్, స్టడీ అవర్స్ అన్నీ కూడా ఉన్నాయి. డైలీ మార్నింగ్ ఫైవ్ నుంచి మీకైతే రెగ్యులర్గా ఏదైతే షెడ్యూల్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలనుకుంటున్నారో ఇప్పుడు సెకండ్ బ్యాచ్ అడ్మిషన్స్ అనేది ఒక టూ డేస్ అయితే మనం అయితే ఎక్స్టెండ్ అయితే చేయడం జరిగింది. ఆల్రెడీ మీతో అయితే చెప్పడం జరిగింది. సో రావాలనుకున్న వాళ్ళకి ఇది పెయిడ్ కోచింగ్ సెంటర్. సో మనకి పన్నెండు వేలు అనేది కోచింగ్ ఫీజు అయితే ఉండడం జరుగుతుంది ఎగ్జామినేషన్కి, అప్ టు ఎగ్జామినేషన్కి. హాస్టల్కి ఎవ్రీ మంత్ ఫోర్ థౌసండ్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ కరెక్ట్ ప్రిపేర్ అయితే ఈజీగా గెట్ ఇన్ అవుతారు. మీ బిహేవియర్ బట్టి మీ గ్రౌండ్కి కూడా మీకైతే ఎక్స్క్యూజ్ అయితే చేస్తాము అదే పేజ్లో. సో హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మన యొక్క బుక్స్ అయినా, మన యొక్క ఆన్లైన్ క్లాసెస్ అయినా, మన యొక్క కోచింగ్ సెంటర్ నుంచి అయినా మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో మీరైతే ఉపయోగించుకోండి. ఇప్పుడు ప్రెసెంట్ కూడా మనకి చూస్తున్నట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ ఎవ్రీ డే కూడా మీకు స్టడీ అవర్స్ అయితే ఉంటాయి. సో అండ్ ఎవ్రీ డే కూడా మనకి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి, క్లాసెస్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. సో మీరు ఒకసారి కూడా స్టడీ అవర్స్ అయితే చూసుకోవచ్చు. మనకి రెసిడెన్షియల్ క్యాంపస్ అంతా కూడా మీకు హాస్టల్ ప్లేస్, గ్రౌండ్ ప్లేస్ అన్ని కూడా మీకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో మీరు కరెక్ట్ ప్రిపేర్ అయితే ఒక డెడికేటెడ్గా ఇంకా గెటింగ్ అవడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ చేస్తే మీరు మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా మీకు ఒక సబ్జెక్ట్ అనేది నేర్చుకుంటే ఏదో ఒక రోజు మీకు ఉపయోగపడుతుంది, ఏదో ఒక నోటిఫికేషన్కి. అలా మీరు కొద్దిగా ఎఫర్ట్స్ పెట్టండి, సరిపోతుంది. ఓకేనా? సో ఇక్కడ చూసినటువంటి స్టడీ అవర్ ఏదైతే ఉందో ఇది మనం రెగ్యులర్గా అయితే చూపించాను. సో ఇది లైవ్లో చూస్తున్నటువంటి స్టడీ అవర్ అన్నట్టు. మన దగ్గర నుంచి టెరిటోరియల్ అయితే రావడం జరిగింది. అండ్ ఈసారి కూడా అగ్నివీర్ ఆర్మీలో ఎస్ఎస్జీలో కూడా మంచి ఫలితాలతో మనం అయితే ముందుకైతే దూసుకెళ్తున్నాం. సో స్టూడెంట్స్ నుంచి మంచి ఫీడ్బ్యాక్ ద్వారా మనం ముందుకు అన్నట్టు మంచి కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. హార్డ్ వర్క్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాము. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కోచింగ్ సెంటర్కి రావాలి అని అనుకుంటారో, సో రావాలనుకునే ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు కష్టపడి చదువుతాను అనుకున్నప్పుడు మాత్రమే మీరు రండి ఇక్కడికి నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో. రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేసి ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మనం అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో మీకు కూడా ఆ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే మీరు లగేజ్ తీసుకుని రండి. ఓకే, లేదంటే టైం పాస్కి వస్తానంటే మాత్రం అస్సలకే అవసరం లేదు. మనకి సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ మాత్రమే కావాలి, డిసిప్లిన్ ఉండే స్టూడెంట్స్ మాత్రమే కావాల్సి ఉంటుంది. కాబట్టి మీరు దేనికైతే వచ్చేసారో ఆ విషయం గుర్తుపెట్టుకోండి, దానిపైన ఫోకస్ చేసుకోండి. వచ్చామా జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయేలా ఉండాలన్నాడు. మనం వచ్చింది ఒక పని, చేసేది ఒక పని అయితే అస్సలకే మనకు అవసరం లేదు.
సో మనము ఈ చిన్న ఏజ్లోనే కష్టపడితేనే జాబ్ అయితే రావడానికి ఛాన్సెస్ ఉంది. నోటిఫికేషన్ కూడా చూడండి, చిన్న ఏజ్ వాళ్ళకి మాత్రమే తీసుకుంటున్నారు, సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ వన్. సో ఈ క్రూషియల్ టైం అన్నట్టు ఇది మనకి క్రూషియల్ డేట్ ఆఫ్ బర్త్ ఇది. ఈ టైంలో మనకు మనం ఎక్కువగా ఎఫర్ట్స్ పెడితేనే మన లైఫ్ అనేది సెటిల్ అయిపోతుంది. కాబట్టి అది గమనించండి. నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో Agniveer army, navy, air force, S S C, railway, territorial army ఇలా ప్రతి వాటికి సంబంధించినటువంటి మనం కోచింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ రావాలనుకుంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేయండి. Thank you friends, thank for watching, all the best and Jai Hind.